నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మన పయనమెటు? అంతరిక్షంలోకా లేక అధః పాతాళంలోకా? ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, MA, BEd. 76 ఏండ్ల మన ఘన స్వాతంత్రం సాధించిన ప్రగతి ఏమాత్రం? పేదవాడిని పేదవాడిగానే, పెద్దవాడిని పెద్దవాడిగానే తీర్చిదిద్దిన కుట్రపూరిత కుతంత్రం. ఒరిగింది తెల్లవారి దాస్య శృంఖలాల నుండి విముక్తి, జరుగుతున్నది నల్లవారి నోటిలోనే దేశమాత భుక్తి. చెత్త కుండీలోకి విసరిన విస్తరి కోసం ఆశగా చూస్తున్నాడు ఒకడు, కోట్ల సంపాదనే ధ్యేయమైన శ్వాసగా బ్రతుకుతున్నాడు మరొకడు. ప్రజాస్వామ్యం, సోషలిజం, సెక్యులరిజం అని మైకుల్లో గొంతు చిరిగేలా అరుస్తారు. కానీ ఆచరణలోకి రాగానే వాటిని గాలికి వదిలి మొండి చెయ్యి చూపుతారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమని డంకా బజాయించి చెబుతుంటారు గొప్పలు. కానీ ఆ ప్రజాస్వామ్యానికే వెన్నెముక అయిన ఎన్నికలలో గెలుపు కోసం వెదజల్లుతారు కోటాను కోట్ల నోట్ల కట్టలు. మన పవర్ఫుల్ ఎన్నికల కమిషన్ ఏర్పడి నేటికీ సరిగ్గా 76 సంవత్సరాలు అయినా ఎన్నికలలో ఇంకా వర్ధిల్లుతూనే ఉన్నాయి డబ్బు, మద్యం, బంగారం, బహుమతుల ప్రలోభాలు. ఎన్నికలలో అక్రమాలను, అరాచకాలను, అవినీతిని, ప్రలోభాలను అరికట్టవలసినవి మన గ్రేట్ ఎన్నికల వ్యవస్థ మరియు మన గ్రేట్ పోలీసు వ్యవస్థ. కానీ అవి మన దేశంలోని అన్ని అస్తవ్యస్త వ్యవస్థల లాగానే ఒక బొమ్మలా నిలబడి చోద్యం చూస్తూ ఉండడం వలననే మన ప్రజలకు ఈ దురవస్థ. ఒకప్పుడు సామాజిక చింతనతో, నైతిక విలువలతో, దేశభక్తితో, ప్రజల సంక్షేమం, సామాజిక చైతన్యం కోసం ఏర్పడింది రాజకీయం. కానీ నేడు ధనాపేక్షతో, కుళ్ళు కుట్రలు, మోసం, ద్వేషం, అసూయలతో, పదవీ వ్యామోహంతో, అధికార దాహంతో అటు విలువలను ఇటు వలువలను నగ్నంగా విడిచివేసే నేటిది రాజకీయం కాదు, రంజకీయం. స్మగ్లర్ వీరప్పన్లను, బిగ్ బుల్ హర్షద్ మెహతాలను, విజయ్ మాలవ్యాలను, నీరవ్ చక్రవర్తులను అరెస్టు చేయలేదు మన హైటెక్ చట్టం. నిరుపేదలపై, అభాగ్యులపై, సామాన్యులపై, ఆకలితో రొట్టెను దొంగిలించిన వారిపై ప్రతాపం చూపించడమే దానికి అత్యంత ఇష్టం. స్వార్థపరుల చేతిలో ఫ్యాషన్ పావులాగా మారుతున్నది భక్తితత్వం. తన సృష్టి అయిన మానవుని అదుపాజ్ఞలలోనే విలవిలలాడుతున్నది దైవత్వం. కొందరైతే పవిత్రమైన నిజమైన దేవుని భక్తుల్లా పూజలు, ఆరాధనలు, పునస్కారాలు, ఆచారాలు చేస్తుంటారు. కానీ సాటి మనిషిని ప్రేమించుము అని దేవుడు చెప్పిన మాటలను గాలికొదిలి డబ్బు, నగలు, మేడలు, మిద్దెలు, కార్లు, పట్టుచీరలనే ప్రేమిస్తూ ఉంటారు. భక్తి లేకుండా తిరుగుతుంటే ఇహలోకం కాదు పరలోకం కావాలంటారు. కానీ అన్ని వదులుకొని భక్తిగా ఉంటే గడ్డిపోచ కన్నా హీనంగా చూస్తారు. మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఆయన కష్టాలలో పాలు పంచుకోరు, పరామర్శించారు, ఆదరించరు, అండగా నిలబడరు. కానీ అతడు మరణించాక వందలాదిగా శవం చుట్టూ చేరి అయ్యో దేవుడు పోయాడు అంటూ మొసలి కన్నీరు కారుస్తారు. మనం చనిపోయినప్పుడు ఏది మన వెంట రాదని ప్రబోధాలు చేస్తారు. కానీ లెక్కకు మించిన ఆస్తుల కోసం అడ్డమైన గడ్డి తింటారు. తనది కాని దానిని ఆక్రమించి అభివృద్ధి పొందు వానికి శ్రమ అని దేవుడు చెబుతుంటే ఆ వాక్యాన్ని గంగలో కలిపి పదవి కోసం, పవర్ కోసం, ఆస్తి కోసం, ఐశ్వర్యం కోసం ఆ దేవుణ్ణి ప్రతిరోజు సిలువ వేస్తూ అడ్డగోలుగా అడ్డమైన దౌర్జన్యాలకు, హింసలకు పాల్పడుతుంటారు. నిలువ నీడలేక, ఉండటానికి గూడులేక, బెత్తెడు జాగా కోసం ఎంతోమంది ఏడుస్తూ అంగలారుస్తుంటే వేలాది లక్షలాది ఎకరాలను కైవసం చేసుకుని ఫార్మ్ హౌస్లలో దర్జాగా దర్పంగా కోట్లాది మంది తమ స్టేటస్ ను వెలగబెడుతుంటారు. పెడమార్గానపడి సర్వం చెడి నిర్వీర్యం అవుతున్నది నేటి యువతలోని చైతన్యం. అన్ని రంగాలలో కలుషితమై దుర్గంధాన్ని వెదజల్లుతున్న చెత్తన్యం. తల్లిపాల సేవనం కోసం ఆరాటపడుతున్నది అభం శుభం ఎరుగని నిష్కల్మష పసి హృదయం. కానీ ఆ తల్లినే కామంతో తనకబంధ హస్తాలలో ఉక్కిరి బిక్కిరి చేసి కదలకుండా బంధించింది పాశవికం. మనకు స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటుతున్నా ఇంకా పేదరికంతో అలమటిస్తూ, జాతి మత విద్వేషాలతో రెచ్చిపోతూ, కులాల పేరిట కుమ్ములాడుతూ, అవినీతి అక్రమాలు అరాచకాలతో పేట్రేగిపోతూ, విశ్వంలోనే అత్యున్నత ప్రజాస్వామిక దేశమని గప్పాలు కొడుతూ ఎటు వెళ్తున్నాం మనం అంతరిక్షంలోకా? ప్రతి మనిషి మరియు కనీ దోచుకుంటూ, తన స్వార్థం తన సౌఖ్యం చూసుకుంటూ, మంచితనం లేకుండా, మానవత్వం లేకుండా, పరోపకారం లేకుండా, త్యాగాలు లేకుండా, కేవలం భోగాలకే పరిమితమై మనం పయనిస్తున్నది అధః పాతాళంలోకా? ఈ అసమానతలన్నీ రూపుమాపబడి అందరూ సంతోషంతో, సమాన హక్కులతో, సమాన స్వాతంత్రంతో, సమానంగా ఫలాలు పొందుతూ, సమానంగా జీవించే సమ సమాజం రావాలంటే మరొక మారు యేసుక్రీస్తు, బాబా సాహెబ్ అంబేద్కర్, మహాత్మ జ్యోతిరావు పూలే, గౌతమ బుద్ధ, అల్లూరి, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, కొమరం భీం, సేవాలాల్ లాంటి మహనీయులు మళ్లీ పుట్టేదెలా? మన ప్రస్తుత సమాజంలోని అవినీతి అక్రమాలు, అరాచకాలు, దురాగతాలు, వెన్నుపోట్లు, ధనాపేక్ష కుట్రలు, కుతంత్రాలు, దోపిడీ, హత్యలు, మానభంగాలు, పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు, మూఢనమ్మకాలు, పేదవాడు, పెద్దవాడు అనే అంతరాల నుండి ఈ సమాజాన్ని గట్టెక్కించేది ఎలా? ఎన్నటికీ మారకుండా నానాటికి పతనమవుతున్న నేటి సామాజిక హీనస్థితికి మంచితనం, మానవత్వం, పరోపకారం, ప్రేమ, త్యాగం, నిజమైన భక్తి, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు, బాధ్యతలు ఏమాత్రం లేకుండా స్నేహం, విశ్వాసం ఏమాత్రం లేకుండా దుర్మార్గం, దుష్టత్వం, వేషధారణ, కపటం, కుళ్ళు, కుతంత్రం, మోసం, ద్వేషం, తడిగుడ్డతో గొంతు కోయడం, ఏరు దాటేదాకా ఓడ మల్లయ్య, ఏరు దాటినాక బోడ మల్లయ్య అనే చందం, మేలు పొంది కీడు చేయడం, తల్లి పాలు తాగి రొమ్మునే గుద్దడం, ఒకటి బోధిస్తూ ఒకటి ఆచరించే ద్వంద్వ నీతిపై స్పందిస్తూ, మృగ్యమైన మానవతా విలువలపై రోధిస్తూ, సాటి మనిషి చస్తున్న జాలిపడని, జీవం లేని శవాలను సైతం పూజిస్తూ, చైతన్యం లేని సమాధుల వలె మనుగడ సాగిస్తూ, జీవము లేని జీవత్ శవాలలాగా జీవనం సాగిస్తున్న రెండు నాలుకల కపట సమాజంపై తిరుగుబాటు అస్త్రాలను సంధిస్తూ, మేధలు అంతరిక్షాలలోకి, ఎదలు సంకుచితత్వాల మురికితో కూడిన అధః పాతాళంలోకి, అసమర్థులకు అందలం, అర్హత గల వారికి అధఃపాతాళం. ఈ లోకం మీ వంటి వాళ్ల కొరకే ఉంది. ఈ శోకం నా వంటి వాళ్లకే మిగిలింది. అన్యాయమా వర్ధిల్లు, అక్రమ విస్తరించు, అవినీతి రాజ్యమేలు, అసమర్థత ప్రజ్వరిల్లు, మేరా భారత్ మహాన్. ఆవేదన, ఆవేశం, ఆక్రోశం, ఆక్రందన, ఆగ్రహాలతో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, MA, BEd, కవి, సినిగీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder, Kothagudem, Bhadradri Kothagudem జిల్లా, తెలంగాణ.